హలో హాయ్ అండి, నమస్తే. ఇవాళ రెసిపీ వచ్చేసి ఒక మంచి టేస్టీ వంకాయ బంగాళదుంపతో కూర చేస్తున్నానండి. ఈ వంకాయ బంగాళదుంప కూర వచ్చేసి చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ వంకాయ బంగాళదుంప కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నెతో వాటర్ తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉంచుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న 5 వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు తెల్ల వంకాయలకు బదులుగా నల్ల వంకాయ అయినా తీసుకోవచ్చు. నల్ల వంకాయల కంటే తెల్ల వంకాయలతో చేసిన కూర చాలా రుచిగా ఉంటుంది. నేనైతే వంకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేశాను. మీరు ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి వెంటనే, లేదంటే చేదొస్తుందండి. నేను ఇక్కడ మరీ పెద్ద సైజు కాకుండా 2 బంగాళదుంపలు తీసుకున్నానండి. బంగాళదుంపకి పైనున్న పొట్టంతా కూడా చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపల్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె తీసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఇలా ముందుగా ఆయిల్లో వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. అలాగే వంకాయ కూడా చక్కగా వేగుతుంది. ఇలా వేయించకుండా డైరెక్ట్గా వంకాయ వేసి వండామంటే జావలాగా అయిపోతుందండి, అస్సలు బాగోదు. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని సాల్ట్ ముందుగా వేసి వేయించుకోవడం వల్ల చేదు రాదండి. ఇప్పుడు ఇందులో చిటికెడంతా పసుపు వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఒక 2 మినిట్స్ వంకాయ ముక్కలు వేయించుకున్న తర్వాత చక్కగా వేగిపోయాయి. వేగిన వంకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకుందాము. ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసి వేసానండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు మెత్తగా వేగేంత వరకు వేయించుకోవాలి. వంకాయ కూరలో బంగాళదుంపలు ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవాలి. బంగాళదుంపల్ని ఉడకబెట్టి వేసామంటే కురుమాలాగా అయిపోతుందండి, అస్సలు బాగోదు. ఇలా వేయించుకుని వేసుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది. బంగాళదుంపని నొక్కి చూస్తే చూసారు కదండి, చక్కగా మెత్తగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉన్న టమాటా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తపడేంత వరకు చక్కగా వేయించుకోవాలి. టమాటా ఇలా వేగిన తర్వాత ధనియాల పొడి 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. జీలకర్ర పొడి వచ్చేసి పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కారం వేసుకునేటప్పుడు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. వీటిని ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ మిక్స్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ లేదా 3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. నేను ఇక్కడ 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకుందాము. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము. చూసారు కదండి, వంకాయ ముక్కలు ఫ్రై చేసుకుని వేసుకోవడం వల్ల జావ అవ్వకుండా సపరేట్గా చక్కగా ఉడికాయి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా వంకాయ బంగాళదుంప కూర చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకుని తిన్నామంటే కడుపు నిండా చక్కగా తినేస్తాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.